మన పెద్దలందరూ కూడా చెప్పారు. ఆయన ఇక్కడ చదివితే మక్కా పవిత్ర పుణ్యక్షేత్రం అంటే మక్కాలో జన్మించారు. ఆయన ఎంతో అదృష్టం ఉంటే కానీ అటువంటి అవకాశం దొరకదు. వారు అక్కడ జన్మించడం వల్లనే ఆ భాగ్యం మనకు లభించింది. ఒక విద్యాశాఖ మంత్రిగా, స్వాతంత్ర సమర యోధుడుగా, బహు ప్రజ్ఞా భాషా కోవిదులుగా వారు రాణించడం కానీ ఈ దేశానికి సేవ చేయడం మనం చూసాం. వారికి భారతరత్న గౌరవంతో పాటు వారి గౌరవార్థం ఈరోజు ఎడ్యుకేషన్ డేగా, నేషనల్ ఎడ్యుకేషన్ డేగా కూడా ప్రభుత్వం గుర్తించడం అనేది అరుదైనటువంటి గౌరవం, చాలా అరుదైనటువంటి గౌరవం. అయితే మనము పిల్లలు నిశ్శబ్దంగా ఉండండి. మనము ఇదే హాల్లో నిన్న రోజున మనం సిపి బ్రౌన్ గారి జయంతి ఉత్సవాన్ని కూడా చేసుకున్నాం. ప్రభుత్వం, ముఖ్యంగా మనం ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలి. చాలా మంది మహనీయుల కార్యక్రమాలను చేయండి అని చెప్పి, అంటే ఆ డేట్ గుర్తుపెట్టి చేయడం కాకుండా ఒక జీవో రూపంలోనే మనకు ఒక క్యాలెండర్ కూడా ఇష్యూ చేశారు. ఏ డిపార్ట్మెంట్ ఏ శాఖ చేయాలని కూడా తెలియజేశారు. ఇది ఒక గొప్ప శుభపరిణామం. ఎందుకంటే మరుగున పడిపోతున్నారు పెద్దలందరూ, వారి గురించి ఈ తరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి కార్యక్రమాలని మనము చేయడానికి ముఖ్యంగా Vizianagaram కి వస్తే మన పెద్దలందరూ నాయకులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, పెద్దలందరూ కూడా ఏ కార్యక్రమం ఉన్నా అందరూ కూడా హాజరవుతున్నారు. వారి వీలును బట్టి ఇక్కడ మనం ఆ కార్యక్రమం చేయగలుగుతున్నాం. ముందుగా అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మైనారిటీ వెల్ఫేర్కి సంబంధించి మనకి మైనారిటీ వెల్ఫేర్ శాఖ ఉంది. ప్రస్తుతం మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్గా వారు ఉన్నారు. నెలవారీ ఆనరరీస్ కానివ్వండి, తర్వాత పాస్టర్కి నెలవారీ గౌరవ వేతనాలు కానివ్వండి, నెక్స్ట్ గ్రాంట్ ఎయిడ్ మైనారిటీ వెల్ఫేర్ శాఖ ద్వారా మనం ఈ కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సహకరించాలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొంత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.